తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కావలిలో పోస్టర్ ఆవిష్కరించిన అళహరి సుధాకర్.
జనసేన పార్టీ ఆవిర్భావ సభ మార్చి 14వ తేదీన పిఠాపురలో పండగ వాతావరణములో జరపడానికి పార్టీ అధ్యక్షుడు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిశ్చయించిన సందర్భంగా ఈ రోజు కావలి నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో ఇన్ఛార్జి అళహరి సుధాకర్ గారి అధ్యక్షతన మండల అధ్యక్షులు, జనసేన నాయకులు, వీర మహిళలు మరియు జనసైనికుల ఆధ్వర్యములో జనసేన ఆవిర్భావ పోస్టర్ ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా అళహరి సుధాకర్ మాట్లాడుతూ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మార్చి 14వ తేదీన మా పార్టీ 21కి 21 మంది MLA లను గెలిపించుకుని 100% స్ట్రైక్ రేటు సాధించి Guinness book of world record సాధించి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ప్రభుత్వంలో భాగస్వామ్యము పోదిన తరువాత వస్తున్న మా పార్టీ ఆవిర్భావ సభను ఘనంగా పండుగ వాతావరణాన్ని తలపించేలా జరుపుకోబోతున్నాము. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో పోస్టర్ మా నాయకులు, వీరమహిళలు, జనసైనికుల ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉంది అని తెలిపారు. మార్చి 14వ తేదీన జరగబోయే కార్యక్రమానికి కావలి నుండి మార్చి 13వ తేదీన సాయంత్రం బస్సులు బయలుదేరి పిఠాపురం నుండి 14వ తేదీన తిరుగు ప్రయాణము ఉంటుంది అని తెలిపారు.
కావలి నుండి కూడా అత్యధిక సంఖ్యలో సభకు తరలి వెళ్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమములో కావలి టౌన్ వీర మహిళలు, ఉపాధ్యక్షుడు, వార్డ్ అధ్యక్షులు, అల్లూరు, రూరల్, దగదర్తి మరియు బోగోలు మండల అధ్యక్షులు, మత్స్యకార కమిటీ సభ్యులు, రాష్ట్ర కార్యదర్శి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కావలి నియోజకవర్గం తరఫున జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా జరుపుకునేటువంటి ఆవిర్భావ దినోత్సవం మార్చి 16వ తారీఖున, మార్చి 14వ తారీఖున పిఠాపురంలో ఈసారి పండగ వాతావరణంలో జరుపుకోబోతున్న సందర్భంగా జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరఫున మన జనసేన పార్టీ కార్యాలయంలో మండలాధ్యక్షులు, మన మత్స్యకార సంఘాల నుంచి వచ్చినటువంటి సోదరులు, వీర మహిళలు, నాయకులు ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఈరోజు మా పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆవిర్భావ దినోత్సవ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అదే క్రమంలో ఎంతో మంది పాల్గొని వక్తలు, నాయకులు ప్రసంగించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా మీడియాకు తెలుపుకునేది ఏంటంటే, 14వ తారీఖు ఆవిర్భావ సభకి జనసేన పార్టీ తరఫున అత్యధిక సంఖ్యలో మా జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ పాల్గొని కావలి నుంచి 13వ తారీఖు బస్సులో బయలుదేరి పిఠాపురం వెళ్ళి 14వ తారీఖు జరుపుకోబోతున్న పండుగ వాతావరణంలో జరుపుకోబోతున్నటువంటి జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకొని అదే రోజు సాయంత్రం రాత్రి బయలుదేరి రిటర్న్ రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని ఎంతో క్షేమంగా తీసుకెళ్లి అక్కడ సదుపాయాలు అన్ని కూడా దగ్గరుండి చూసుకునే విధంగా, ఎవరికి ఏ లోటు రాకుండా ఉండే విధంగా జనసేన పార్టీ సెంట్రల్ ఆఫీసు వివిధ కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇందులో ఈ సందర్భంగా మా జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరినీ కూడా ఈ 10వ తారీఖు లోపల వాళ్ళ వాళ్ళ పేర్లు రిజిస్టర్ చేసుకుంటే దానికి తగ్గటువంటి వాహనాలు, బస్సులు అయితేనేమి, కార్లు అయితేనేమి, వాళ్ళకి సంబంధించినవి ఏర్పాటు చేయడానికి ముందుగా అరేంజ్ చేసుకోవడానికి వీలు ఉంటది. కాబట్టి ఈ నెల 10వ తారీఖు లోపల తెలుపుకోవాల్సిందిగా కూడా కోరటం జరిగింది. అదే సందర్భంలో ఈ పోస్టర్స్ అయితేనేమి, ఆవిష్కరణ దినోత్సవాన్ని కూడా పండుగ వాతావరణంలో వివిధ రూపంలో ప్రజల్లోకి వెళ్లే విధంగా మేము ముందుకు తీసుకెళ్తామని తెలుపుకుంటూ, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి జనసేన నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదే.